హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి బుధవారం అనమాట. బుధవారం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు, రేపు బేస్తవారం నాగులచవితి కదా, ఆ రోజుకు నేను ముందు రోజు ఏంటేంటి అన్నీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటానో అదే అనమాట ఈరోజు వ్లాగ్ వచ్చేసి. ప్లీజ్ అండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా. వీడియో అయితే సూపర్గా ఉంది అనమాట. మొత్తం అన్నీ నేను ఎలా పూజకంతా ఎలా చేసుకుంటానో మొత్తం వీడియోలో చూపించాను అనమాట. కంటిన్యూ అయితే అది వ్లాగ్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా అత్త నాకైతే నూగులు చేయని రాదండి. నూగులలో కొంచెం ఇసుక మట్టి అవన్నీ ఉంటాయి కదా, ఇలా రెండుసార్లు కడిగిచ్చేసి గాలిచ్చి పెడుతురా అంటే వచ్చిందనమాట. గాలిచ్చంది అసలు నాకు చాటుతో చెరిగేది కానీ ఇలా నువ్వులు చాటుతో చేసే పనులు, ఇలా మట్టి తీసేది అలా అయితే నాకు రాదనమాట. ఇంకా మా అమ్మ వచ్చినప్పుడు మా అమ్మ ఏదన్నా ఇరుకు ఇబ్బందికి ఇలా మా అత్తతో చేయించుకుంటాను అనమాట. అడుగున మట్టి ఇసుక మనం దంచిన తర్వాత నూగు పిండికి రేపు కావాలి కదా నూగులు, ఇలా ఈరోజు ముందు రోజే మనం నూగులన్నీ ఇలా చాటుతో చెరిగేసుకొని ఏదన్నా ఉంటే మళ్ళీ నీళ్ళల్లో బాగా కడిగేసి తర్వాత ఇలా నేముకోవాలన్నమాట. నేముకొని ఆరవేసుకున్నామంటే నూగులు ఫ్రెష్గా రేపు నూగు పిండికి దంచుకోవడానికి బాగా వీలుగా ఉంటాయన్నమాట. ఏదన్నా మట్టి అవన్నీ అంత ఉన్నాయి ఇలా పోతుంది అనేసి మా అత్త నేముతుంది అనమాట. ఇవి నువ్వులు చేసేది నాకు అస్సలు రావండి. మామూలుగా నేను త్రీ ఇయర్స్ అయిందనమాట ఒక్క పొద్దుండక. అదే నాగులకు మామూలుగా ఇంటి దేవత మాకైతే నాగదేవత అయితే కాదు, అంటే ఏడిక నాగులు, నాగులకు ఎవరైనా ఉండొచ్చు. అంటే ఇంట్లో పిల్లలకు బాగాలేకపోయినా మనం అనుకున్న అలా అయితే ఉండొచ్చు అనమాట. నేను కూడా నాకు పిల్లలు పుట్టక ముందు అయితే అనుకున్నాను, అందుకనేసి రేపు ఉంటున్నాను అనమాట. ఇక్కడ చూడండి మా ఊళ్ళో వేరే కొంచెం సింహం వేషం వేసుకొని వచ్చినారనమాట. వాళ్ళని చూసి మా వాడు దడుచుకున్నాడు అంతే అనమాట. ఇంటింటి దగ్గరికి తిరిగేసి డబ్బులు రాబట్టుకుంటున్నారు. ఎంత బాగా వేసుకున్నాడు చూడండి అయ్యప్ప, అంతా సింహంలా ఉన్నాడు అనమాట. అది చూసి రియల్ సింహం అనేసి చిన్నోడు బెత్తరపోయినాడు అనమాట. పొద్దున్నుంచి సాయంత్రం దాకా సామి వచ్చాడురా సింహం వచ్చాదంటే అసలు కిందికి కూడా దిగలేదు, అంత భయపడినాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మంచి లుంగి తీసుకొని కట్టుకొని లుంగి ఇంకా ఉతికిన లుంగి తీసేసి వాడుకోకుండా ఉండే బట్ట పైన వేసేసి ఇంకా బయట చూడండి రాత్రి అంతా వర్షం పడింది అనమాట. నిన్న ఆరేసిన బట్టలే ఆరలేదు. నూగులు బయట పెడితే కోతులు అన్నీ తిన్నాలు లేపుతాయి అనేసి కూలర్ వేసేసి ఇంకా మా వాడిని ఉయ్యాలేసి ఆడ వేసా అనమాట. పొద్దున్నే లేచి ఇంకా మామూలుగా స్నానం చేసేసి ఇంకా ఇల్లు అలుక్కోవాలి రేపు రేపటికనేసి ఇంకా ఇక్కడ స్నానం చేశాను. ఒక జాకెట్ అయితే కొద ఉందనమాట, అదైతే ఇప్పుడు కుట్టేసినాను. ఒకటి నిన్న రెండు లైనింగ్ జాకెట్లు కుట్టి ఇంకొకటి లైనింగ్ అంతా అతికిచ్చి పెట్టినాను అనమాట.
ఆ ఒక్క జాకెట్ ఇప్పుడు ఇంకా ఫినిష్ చేసేసినాను. వేరే వాళ్ళవి అన్నీ అయిపోయినాయి అనమాట. వాళ్ళు ఇచ్చిన మొత్తం బ్లౌజెస్ అన్నీ కుట్టేసినాను. తొమ్మిది బ్లౌజులు కుట్టినానండి. నిన్న రెండు, మొన్న రెండు, ఈరోజు పొద్దున ఒకటి, ఐదు, అంతకుముందు రెండు రోజులు మూడు జాకెట్లు అలా కుట్టినాను అనమాట. మూడు వచ్చేసి మామూలు నార్మల్ జాకెట్లు అనమాట. ఇంకా ఆరు వచ్చేసి లైనింగ్ బ్లౌజెస్ కుట్టినాను అనమాట. వాటికి ఇంకా ఉక్సులు ఎమ్మింగ్లు ఒక రోజు జాస్తి అవుతాయి అనమాట. అన్ని దాంట్లోకి వేయాలంటే ఇంకా ఉక్సులు ఎమ్మింగ్లు వేసేసి వాళ్ళకి వేయాలన్నమాట. ఇంకా రెండు చీరలు అంచులు కుట్టేట్టున్నవి అవి కుట్టి నేను ఏద ఏదన్నా అనుకున్నానంటే ఇంకా అది పెండింగ్ ఉంటే నాకు అసలు ఇంకా పని చేయబుద్ధి కాదనమాట. ఇంకా మిషన్ కాడికి మా వాడు మళ్ళీ వస్తాడులే అనేసి ఇక్కడ కుట్టేస్తే ఒక పని అయిపోతుందిలే, పక్కన పెట్టేసి తర్వాత ఇళ్ళ కోచ్లే అనేసి సాయంత్రం అయినా ఇక్కడ వచ్చేసి ఇంకా అన్ని జా ఆ బ్లౌజ్ ఒక్కటి ఉంటే ఒక గంట కల్లా అయితే కుట్టేసాను అనమాట. అక్కడ మా చిన్నమ్మ అన్నీ నేను కుట్టిస్తా అంటే అన్నీ మడత పెట్టి బ్యాగ్లో పెడతాను, కట్టెల బ్యాగ్లో. కొంచెం నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. అంటే ఏదన్నా చిన్న చిన్న పనులు చేస్తుంది. ఉయ్యాల ఉంచమంటే ఉయ్యాల, ఏంటన్నా అందియమంటే అందియడం, మడత పెట్టమంటే మడత పెడుతుంది అనమాట. అంతకు తప్పించి పెద్ద పెద్ద పనులు చేయలేదన్నమాట ఏమో. ఇక్కడ వచ్చేసి నేను అవి చీరలు అన్నీ తీసుకురా, అవి మడత పెట్టి లోపల పెట్టేసి మాకు పని అయిపోతుందంటే అక్కడ కూర్చొని మడత పెడుతూ ఉందన్నమాట. నా పని ఉరుకులు పరుగులు అండి. ఈరోజు ఇంకా పని అంత ఎక్కువ కదా, ఇండ్లు అలుక్కోవాలి, పూజకు సంబంధించింది అన్నీ చూసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అవి అంచులు రెండు చీరలు ఉంటే అంచులు కుడుతున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ మా వాళ్ళు లేచినా అంటే ఇల్లంతా అలుక్కోవాలి. ఈరోజు మా నాన్న వస్తా అన్నాడండి. అదే చిన్నోడిని ఊరికి పిలుచుకోవడానికి వస్తా అన్నాడు అనమాట. అన్నట్టు మాటలు వచ్చేసినాడు మా నాన్న అనమాట. ఇక్కడైతే మా నాన్న వచ్చినాడు. మా నాన్న వచ్చినాడంటే బిస్కెట్లు, జ్యూసులు, టిఫిన్ ఇడ్లీ కానీ దోశ కానీ నేను వేసిన అన్నీ కూడా విన్నాడు అనమాట. పొద్దునైతే రెడ్డికి నేను దోశ వేసినాను, ఇడ్లీ ఇడ్లీ వేసినాను, అన్నం చేసినాను, వంకాయ వంకాయ పులుగురు చేసి బెండకాయ పులుగురు చేసినాను, దో ఇడ్లీ లేకి చట్నీ కూడా చేసాను అనమాట. మా నాన్న ఇక్కడ పూరి తీసుకొచ్చినాడు. ఏదో చెప్తారు కదా, ఇంట్లో చేసిన దానికంటే బయట దాంట్లోకే మకం వాచి ఉంటామని, అలా నాకు ఇక్కడ పూరి బాగా తినాలనిపించి తింటూ ఉన్నాను అనమాట. మా చిన్నోనికి పెడుతూ మా నాన్నతో మాట్లాడుతూ మా నాన్న బస్కి అయితే వచ్చినాడు అనమాట. సాయంత్రం ఎత్తుకొని పోదాంలే అనేసి రెండు రోజులు పెట్టుకున్నాను నేను. ఇంకా నూగు పిండి అవన్నీ రేపు అక్కడ నాగుల కాడికి అందుకు పోవాలి కదా, వీని ఎత్తుకొని చేసుకుంటూ ఉండలేనులే. ఇంకా వీనికైతే పాలు మానిపించినానండి. ఇంకా ఇప్పుడు ఒక రెండు నెలలు అవుతుంది అనమాట మా వాడు పాలు దాకా. పాలు అయితే బాగా మర్చిపోయినాడు అనమాట. భలే మర్చిపోయినాడు మా వాడు, నిజంగా ఆశ్చర్యం అండి. త్రీ డేస్కే పాలు మర్చిపోయినాడు అనమాట. రెండు రోజులు మా అమ్మ దగ్గర అయితే బాగుంటాడు, మా అమ్మ దగ్గరికి పంపిద్దాంలే అనేసి. అప్పుడప్పుడు నన్ను విడిచి అలవాటు అయిపోయినా అంటే స్కూల్కి కూడా పోతాడులే అనేసి వెంటనే ఇంకా మా నాన్న వచ్చినాడు అనమాట. రేపు రెండు రోజులు ఎత్తుకుపోదురా నాన్న, ఒక్క పొద్దు ఉండాలి కదా, మళ్ళీ సండే కావాలంటే తెచ్చుకుంటామని అంటే వచ్చినాడు. ఇక్కడ పచ్చిమిరకాయలు మా అత్త తోటలో నుండి తెచ్చిందనమాట. మా మామకు పంపించాలనేసి తీసుకురమ్మంటే ఆ టబ్బు నిండా పచ్చిమిరకాయలు అయితే తీసుకొచ్చింది. ఇంకా మా వాళ్ళు వేసేసి ఆడుకుంటా అంటే ఇంకా మా నాన్న ఉన్నాడు కదా, మా నాన్న మా ఆయన ఇద్దరు ఉన్నారు చూసుకుంటా అంటారు అనేసి ఇల్లంతా అలికేసినాను. అలికేసి ఇంకా పటాల దగ్గర వచ్చి కూర్చున్నాను అనమాట. ఇవన్నీ కడిగేసే తలకి చాలా చిన్న చిన్నవన్నీ ఎక్కువ ఉన్నాయి. ఇవి కలుషం చెమ్ము, దీపారాధనలు చిన్న చిన్నవన్నీ ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఇక్కడ ఇంట్లో వాడిపోయిన నిమ్మకాయలు అన్నీ ఉన్నాయి. అవన్నీ వేసి ఇంకా రుద్దేసినామంటే కొద్దిసేపు నేను పటాలు తుడిచేలోపు ఇవి బాగా నిమ్మకాయకి నానిపోతాయి. తర్వాత సబ్బు పెట్టినామంటే నిజమండి ఇంకా లిక్విడ్ అయితే చేసినా కదా, దానిలో అయితే వేసి ఆ లిక్విడ్తో అయితే కడిగేది అనేది అయితే ప్రజెంట్ అయిపోయింది అనమాట, చేయలేదు. నిమ్మకాయలు ఉంటే అంత నిమ్మకాయతో అలా దుద్ది పెడుతున్నాను అనమాట. దుద్ది పెట్టేసినామంటే మనం పటాల దగ్గర పూజ దగ్గర ఇవన్నీ క్లీన్ చేసుకొని వచ్చేళ్ళకి ఇవన్నీ బాగా నానిపోతాయి అనమాట. తర్వాత నీట్గా వస్తాయి అనేసి నేను ముందు రెడ్డి పుట్టక ముందు నాగులకైతే ఒక్క పొద్దు ఉండేదాన్ని అనమాట. తర్వాత ఇంకా రెడ్డి పుట్టిన తర్వాత ఉన్నాను. చిన్నోడు కడుపుతో ఉన్నప్పుడు లేననమాట. కడుపుతో ఉన్నప్పుడు ఉండకూడదు కదా ఒక్క పొద్దు. అప్పుడు ఒక సంవత్సరం చిన్నోడు కానిపోయిన తర్వాత ఇంకా రెండో సంవత్సరం ఉండకూడదని ఉండలేదు. ఇప్పుడు మూడో సంవత్సరం అనమాట. కోక పెట్టుకొని నాగులకు ఒక్క పొద్దు ఉంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను తల స్నానం చేసిన నా జుట్టు చూడండి ఎన్ని రింగులు తిరుగుతాయో, ఎంత లాగినా కూడా అవి అలానే ఉంటాయి అన్నమాట. జస్ట్ అలా చూపిస్తున్నాను. స్నానం చేసి ఇంక ఇంట్లో పనులు అయిపోలేదు, తల అయితే దూకోవాలన్నమాట. రెండు పప్పీలు అయితే వేసుకున్నాను. ఇక్కడైతే అవి నానబెట్టేసినాను, క్లీన్ చేసుకొని వచ్చినాను. చూడండి ఎంత బాగున్నాయో. చిన్న చిన్న సామాన్లన్నీ అన్నీ క్లీన్ చేసుకొని వచ్చాను అనమాట. ఇక్కడ ఇంకా నేను ప్రతి పండగకు మామూలుగా వీడెప్పుడైతే నేను బ్లౌజెస్ అయితే ఇంకా ఉతికేసి వేస్తా, కానీ ప్రతి ఫెస్టివల్కి వచ్చేసి ఇంకా వరలక్ష్మి వ్రతం కానీ నాగుల చవితి కానీ ఏకాదశి ఇలా ఏ పండగ వచ్చినా అక్కడ పూజ గదిలో ఒక జాకెట్ కొత్తది అయితే వేస్తాను అనమాట. పాలిస్టర్ జాకెట్ వేస్తానండి. మిలీని ఏమైతే కొంచెము అంత కనిపించదు అనమాట. ఈ పాలిస్టర్ వేసినామంటే రెడ్గా బాగా కనిపిస్తుంది. కింద పేపర్ వేసి పైన పాలిస్టర్ జాకెట్ అయితే వేసాను అనమాట. ఇంకా పటాలన్నీ మొత్తం గంధం పెట్టేసి కుంకుమ పెట్టేసి లోపల పెట్టేసాను అనమాట. మా వాడు చూడండి సారికి బొట్టు బొట్టు కుంకుమ అని మొత్తం పెట్టుకున్నాడు అనమాట. ఇక్కడ ఇక్కడ నేను చిన్న బుట్టి పెట్టుకున్నాను అనమాట అన్నీ వేసుకోవడానికి. చిన్న చిన్నవి కడ్డీలు అవన్నీ అక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇంకా దాంట్లో అంతా చెత్త అంతా దండిగా ఉన్నాయన్నమాట. పేపర్లు అన్నీ అవన్నీ తీసేసి క్లీన్ చేసేసినాను అనమాట. ఒక పని అయిపోయింది ఇక్కడ. ఇంకా మా వాడు సాయంత్రము చెర్రీ వచ్చేసి వ్యాన్కి పోతాడనమాట. ఆ వ్యాన్ వచ్చేసి మా ఊర్లో నుంచి మా అమ్మ వాళ్ళ ఊరికి పోతుంది. వ్యాన్లో అయితే మా నాన్న పోతున్నాడు అనమాట. చెర్రీని చూస్తాం ఆడుకుంటూ పోతాడులే ఏడ్చలే అనేసి పిలుచుకొని పోతున్నాడు. అక్కడ చూపించినామంటే మోటు పట్లు అంటాడు బాగా. వాళ్ళ నాన్నకు బాగా చెప్తున్నాడు అనమాట. మా వాడు ఉంటాడు, ఎందుకంటే మా అమ్మ చిన్నప్పటి నుంచి బాగా అలవా అలవాటు అయిపోయింది అనమాట. ఉంటాడు ఏడ్చడు.
ఇక్కడ అందరూ వచ్చేసి వాడిని ఎగతాళి చేస్తున్నారు. కొంతసేపు రెడ్డి కోసం ఇక్కడికి వచ్చి కూర్చుంటాను అనమాట. మా వాడు ఆడుకుంటాడు అనేసి డైలీ రోజు రొంచేపు మేము ఎత్తుకుంటేనే అమ్మ అమ్మ అని ఏడ్చేవాడు వీడుంటాడా? వీడేం ఉండలే, మళ్ళీ సాయంత్రం ఎత్తుకొని రావాల్సిందే, ఎందుకు మీకు పని అని ఇంకా మా నాన్నను వీని ఎగతాళి చేస్తున్నారనమాట. ఇక్కడ మా బావ వాళ్ళకు బండెద్దులు ఉన్నాయన్నమాట, అవి కొంచెం కడుగుతున్నారు. నేను జస్ట్ అలా వీడియో తీసాను అనమాట. ఇక్కడ మా నాన్న వ్యాన్ వచ్చింది. మా వాడు నా తిట్టు కూడా చూడలేదండి. వ్యాన్ వచ్చింది. రోజు చెర్రీ వ్యాన్లో పోయేటప్పుడు చూస్తాడు కదా, గడ్డ ఎక్కి లోపల వ్యాన్ కొత్త వ్యాన్ అయిందని వ్యాన్లో పిల్లలను చూస్తున్నాడు అనమాట. వాడైతే ఊరికైతే వెళ్ళాడనమాట. రెడ్డి వచ్చినాడు. రెడ్డి నేను పోతా ఊరికి, అబ్బి పోయినాడని ఏడుస్తున్నాడు అనమాట. నెక్స్ట్ ఆగస్టు ఫిఫ్టీన్త్ వస్తుంది కదా, ఇంకా రాఖీ పండగ, వరలక్ష్మి వ్రతం అవన్నీ వచ్చాయి కదా, అప్పుడు ఇంకా ఫైవ్ డేస్ హాలిడేస్ ఉంటాయిలే, రెడ్డిని తర్వాత పంపించచ్చులే అనేసి ఇద్దరిని కూడా ఇంకా వీడికి స్కూల్ డుమ్మా కొడతాడు ఎందుకులే అనేసి పంపించలేదనమాట. నేను చిన్నోని పంపించడానికి మెయిన్ రీజన్ వచ్చేసి రెండు రోజులు ఒక్క పొద్దు ఉండాలి కదా, వాడిని చూసుకుంటే ఇవన్నీ చేసుకొని లేనులే అనేసి పంపించడమే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఒత్తులు అన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పొద్దునకి అన్నీ, పొద్దున్న రెడ్డికి స్కూల్ ఉంటుంది కదా, అన్నీ ఒకేసారి అంటే అస్సలు కుదరవు అనమాట. ఇక్కడ కొనుక్కొచ్చిన ఒత్తులు అయితే ఎంతో నల్లగా అయిపోతున్నాయి, అందుకనేసి కొన్ని ఒత్తులు ఇలా నాగులకు వేసేదానికి ఒక చిన్న దండలాగా దూదితో చేస్తున్నాను అనమాట. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి మధ్యలో మధ్యలో కొంచెం కుంకుమ పెట్టేసి అంతా చేస్తున్నాను అనమాట. మామూలుగా ఇలా మాలలు అమ్ముతారండి, కవర్లో పెట్టి అమ్ముతారు కదా. ఇక్కడ మనం కొంచెం ఓపిక తెచ్చుకొని, చిన్నోడు ఉంటే ఇవి కొంచెం కష్టమయ్యేది, వాళ్ళు ఏందన్నా ఫ్రీగా కూర్చొని నీట్గా గంధము కుంకుమ అన్నీ పెట్టేసి ఇలా దూదితో అయితే చిన్న చిన్న మాలలు కడుతున్నాను అనమాట. నాగుల దగ్గర పక్కన పుట్ట కూడా ఉంది, అక్కడ కొన్ని అన్నీ వేయొచ్చులే అనేసి ఇలా అన్నీ రేపు పూజకు ఈరోజు అయితే అన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాను అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చూసిన వాళ్ళు లైక్ చేయండి బా. Thanks for watching. Okay, bye friends.